పలాస రైల్వే స్టేషన్ టూ వీలర్ పార్కింగ్ కాంట్రాక్ట్ వివాదంలో హత్యాయత్నం, ముగ్గురు నిందితుల అరెస్ట్, ఆయుధాల స్వాధీనం. కేసు వివరాలు వెల్లడించిన కాశీబుగ్గ డీఎస్పీ షేక్ షాహబాజ్ అహ్మద్. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలోని పలాస రైల్వే స్టేషన్ టూ వీలర్ పార్కింగ్ కాంట్రాక్ట్ వివాదానికి సంబంధించి హత్యాయత్నానికి పాల్పడిన ముగ్గురు నిందితులను కాశీబుగ్గ పోలీసులు అరెస్ట్ చేశారు అని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలను కాశీబుగ్గ డీఎస్పీ షేక్ షాహబాజ్ అహ్మద్ తెలిపారు. అరెస్టైన నిందితులు ఏ వన్ మీసాల సురేష్, ఏ టూ మీసాల చిన్నారావు, ఏ త్రీ మీసాల మోహన్ రావు, అరెస్ట్ పెండింగ్ నిందితుడు ఏ ఫోర్ మున్నా సుదీప్. ఈ కేసుకు సంబంధించిన నిందితుల నుండి స్వాధీనం చేసుకున్న వస్తువులు ఓ తుపాకీ, నాలుగు రౌండ్లు, మూడు కత్తులు, రెండు కర్రలు, ఓ T V S Jupiter scooty A P thirty nine D P four nine three seven, మూడు స్మార్ట్ ఫోన్లు. ఫిర్యాది అతని అనుచరుడు పార్కింగ్ షెడ్ను శుభ్రపరుస్తుండగా సబ్ కాంట్రాక్ట్ పొందాలి అనే ఉద్దేశంతో ఏ వన్ నుండి ఏ ఫోర్లు కలిసి ఫిర్యాది అతని అనుచరులతో హతమార్చాలనే ఉద్దేశంతో దాడికి పాల్పడ్డారు. ఏ దాడిలో ఏ టూ తుపాకీతో కాల్చేందుకు ప్రయత్నించగా ఏ త్రీ కత్తితో ఫిర్యాది స్నేహితుడిపై దాడి చేశాడు. ఏ వన్, ఏ ఫోర్లు కత్తులు, కర్రలతో దాడి చేశారు. దీనిపై ఫిర్యాది పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరున కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు కోసంగిపురం జంక్షన్ సమీపంలో సాయంత్రం నాలుగున్నర గంటలకు ఏ వన్, ఏ టూ, ఏ త్రీలను అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న ఏ ఫోర్ను అరెస్ట్ చేయవలసిందిగా ఉంది. ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు కొనసాగుతుంది అని కాశీబుగ్గ డీఎస్పీ షేక్ షాహబాజ్ అహ్మద్ తెలిపారు.
స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number seven by twenty six. ఇందులో attempt to murder, extortion, organised crime, illegal possession of arms sections కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఏ one Meesala Suresh, A two Meesala Chinnarao, A three Meesala Mohan Rao, A four Munna, ఈయన అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్తే, గత నెల ఇరవై రెండున రైల్వే స్టేషన్లో ఈ బైక్ పార్కింగ్ తాలూకా ఆక్షన్ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్ని ఆ ఆక్షన్లో దాదాపు యాభై ఐదు లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఈ ఆక్షన్లో ఆయన తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో, ఇది యాక్చువల్గా రెండు వేల పన్నెండు నుంచి వీళ్ళ హ్యాండ్ ఓవర్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Crime number seven by twenty six. ఇందులో attempt to murder, extortion, organised crime, illegal possession of arms sections కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. ఏ one Meesala Suresh, A two Meesala Chinnarao, A three Meesala Mohan Rao, A four Munna, ఈయన అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్తే, గత నెల ఇరవై రెండున రైల్వే స్టేషన్లో ఈ బైక్ పార్కింగ్ తాలూకా ఆక్షన్ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్ని ఆ ఆక్షన్లో దాదాపు యాభై ఐదు లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఈ ఆక్షన్లో ఆయన తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో, ఇది యాక్చువల్గా రెండు వేల పన్నెండు నుంచి వీళ్ళ హ్యాండ్.